Shoot and Showకి subscribe చేయండి.
వర్సటైల్ యాక్టర్ sathyaraj ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ చిత్రం త్రిబాణధారి బార్బరిక్ టీజర్ ట్రైలర్తో ప్రేక్షకులకు మంచి బజ్ అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. సో దర్శకుడు మోహన్ శ్రీవత్స డైరెక్ట్ చేసిన ఈ సినిమా నేడు థియేటర్లో అయితే రిలీజ్ అయిపోయింది. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఎంత మేరకు ఆకట్టుకుందో ఈ రివ్యూలో చూసేద్దామా? So welcome to shoot and show. నేను మీ ప్రిన్స్ విజయ్ని. ఇక ఈ కథ విషయానికి వస్తే సైకియాట్రిస్ట్ డాక్టర్ శ్యామ్ అంటే మన కట్టప్ప ఉన్నాడు కదా sathyaraj, తన మనురాలి నిధి కలిసి ఉంటారనమాట. సో ఒకరోజు నిధి కనిపించకుండా పోతుంది. దీంతో శ్యామ్ కాతు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చేందుకైతే వెళ్తాడు. సో కట్ చేస్తే ఎలాగైనా డబ్బు సంపాదించి అమెరికాకు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాడు రామ్. సో అతడికి పరిచయమైన సత్య ప్రేమలో అయితే పడతాడు రామ్. సో అతడి స్నేహితుడు దేవ్ జూదానికి బానిసై అప్పులు పాలవుతాడు. వీళ్ళిద్దరూ కలిసి ఎలాగైనా తమ సమస్యల నుంచి బయటపడాలని చూస్తారనమాట. ఈ ఇద్దరికి నిధి మిస్సింగ్ కేసు సంబంధం ఏంటి? sathyaraj తన మనవరాలి ఆచూకు కోసం ఎలాంటి ప్రయత్నాలు చేశాడు? ఆయనకు తోడుగా ఎవరుంటారు? చివరకు ఏం జరుగుతుంది అన్నది సినిమా చూడాలంటే మీరు థియేటర్కి వెళ్ళి చూడాల్సిందే. ఇక ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ ఏంట్రా అంటే టైటిల్ చూడగానే ఇదేదో సోషల్ ఫ్యాంటసీ జోనర్ చిత్రం అనేలా ఉంటుంది అనమాట. ఈ సినిమాకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టైటిల్తో కూడా ప్లస్ పాయింట్ అందని చెప్పాలి. ఇక ఈ సినిమాలో sathyaraj పర్ఫార్మెన్స్ ప్రేక్షకులను అయితే భలే ఆకట్టుకుంటుంది. కొన్ని సీన్స్లో ఆయన పలికించిన ఎక్స్ప్రెషన్స్ అయితే భలే ఉంటాయన్నమాట. తన మనవరాలు ఆచూకు కోసం ఆయన పడే తాపత్రయం ప్రేక్షకులను అయితే భలే ఆకట్టుకుంటుంది. రామ్ పాత్రలో vashista కూడా భలే చక్కటి పర్ఫార్మెన్స్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకు మరో మేజర్ అసెట్ ఈ చిత్రానికి స్క్రీన్ ప్లే అని చెప్పాలి. సో సస్పెన్స్ అంశాలను రివీల్ చేసే విధానం ప్రేక్షకులను అయితే భలే మెప్పిస్తుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో సీన్స్ ప్రేక్షకుల్ని భలే ఆకట్టుకుంటాయి. ఎమోషన్తో పాటు సమాజంలో నెలకొన్న ఓ మేజర్ ఇష్యూ చుట్టూ ఈ కథ తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి పాయింట్ను హ్యాండిల్ చేసిన విధానం ప్రేక్షకులను అయితే సెల్యూట్ అనిపిస్తుంది. సో ఇలాంటి సస్పెన్స్ thriller చిత్రాలకు ఆయుపట్టుగా క్లైమాక్స్ భలే నిలుస్తుంది అనమాట. ఈ సినిమాలో కూడా ఫ్రీ క్లైమాక్స్లో రివీల్ అయ్యే నిజాలు ప్రేక్షకులను అయితే భలే ఇంప్రెస్ చేస్తాయి. చక్కటి మెసేజ్తో ఈ చిత్రాన్ని ముగించిన తీరు కూడా భలే ఉంటుంది. ఇక ఇందులో నాకు నచ్చని మైనస్ పాయింట్స్ కొన్ని ఉన్నాయి. అవేంటంటే ఇలాంటి సస్పెన్స్ thriller చిత్రాలకు ఎంగేజింగ్ అంశాలు ముఖ్యం, కానీ ఇందులో అవి చాలా వరకు ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయాయి అనిపించింది. సస్పెన్స్ను రివీల్ చేసేందుకు ఓ బలమైన కథ ఉండాలి, కానీ ఇందులో చాలా రొటీన్ కథను ఎంచుకోవడం మైనస్ అని చెప్పుకోవచ్చు. ఇందులో చాలామంది నోటెడ్ నటీనటులు ఉన్నప్పటికీ కథలో వారిని పూర్తిగా వినియోగించుకోపోలేదురా బాబు అనిపిస్తుంది. ముఖ్యంగా లేడీ పాత్రలో ఉదయభానును ఇంకా సాలిడ్ ఇంపాక్ట్ చూపించింటే బాగుండు అనిపించింది. వీటీవీ గణేష్ కూడా పూర్తిగా ఆమెను వినియోగించుకోలేకపోయాడు అనిపిస్తుంది అనమాట. బార్బరికుడిగా సంబంధించిన నేపథ్యాన్ని ఇంకాస్త వివరంగా చూపించాల్సి అనిపించింది నాకైతే. ఇక కామెడీ కూడా పెద్ద ఆకట్టుకోకుండా ఉండడం అనేది పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చు. ఇక టెక్నికల్ పరంగా చూసుకున్నట్టయితే దర్శకుడు మోహన్ శ్రీవత్స సమాజంలో నెలకొన్న ఓ సోషల్ అంశాన్ని చక్కగా అయితే ప్రజెంట్ చేశారు. దీనికి తాత మనవరాల ఎమోషన్ యాడ్ చేసి సినిమాని అయితే నడిపిన తీరు బాగానే ఉంటుంది. అయితే కొన్ని చోట్ల ఆయన స్క్రీన్ ప్లే కూడా కొంచెం ఫోకస్ పెట్టి ఉంటే బాగుండదు అనిపించింది. పాత్రల డిజైనింగ్ విషయంలో ఆయన ఇంకాస్త జాగ్రత్తగా తీసుకుంటే బాగుండేది. ఇందులో ఇన్ఫ్యూజన్ బ్యాండ్ నేపథ్య సంగీతం భలే ఆకట్టుకుంటుంది. కుశేందర్ రమేష్ రెడ్డి సినిమాటోగ్రఫీ వర్క్ కూడా భలే ఉంటుంది అనమాట. ఎడిటింగ్ వర్క్ ఇంకాస్త బెటర్గా ఉండాల్సిందని నాకు అనిపించింది. నిర్మాణ విలువలు అయితే బాగానే ఉన్నాయి. సో ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే త్రిబాణధారి బార్బరిక్ సోషల్ మెసేజ్తో కూడిన సస్పెన్స్ థ్రిల్లర్గా పర్వాలేదనిపిస్తుంది. సత్యరాజ్ పర్ఫార్మెన్స్ ఆకట్టుకునే స్క్రీన్ ప్లే వర్క్ ఈ సినిమాకు ప్లస్ అయ్యాయి. రొటీన్ కథ, కొన్ని ల్యాక్ సీన్స్ ఈ సినిమాకు మైనస్ అయ్యాయి అన్నమాట. మొత్తానికి సస్పెన్స్ thriller చిత్రాలు ఇష్టపడేవారు ఈ చిత్రానికి తక్కువ అంచనాలు పెట్టుకొని చూస్తే కొంచెం బెటర్ అనిపిస్తుంది అనమాట. ఏవో ఊహించుకొని మంచి థ్రిల్ని అనుభవిద్దామని మాత్రం పోకండి, పర్వాలేదు చూడొచ్చు. సో ఇలాంటి మూవీ రివ్యూస్ మీరు మా ఛానల్లో చూడాలనుకుంటే మన షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి. మరొక రివ్యూలో మళ్ళీ కలుద్దాం. This is Prince Vijay. Bye bye bye.